హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పావని. చాలామందికి దమ్ బిర్యాని అంటే చాలా కష్టం అనుకుంటారు కదా. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇందులో చిన్న చిన్న టిప్స్ కనుక మనకు తెలిస్తే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా చికెన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకొని ఒకటి రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే వన్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. లెమన్ డ్రాప్స్ కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ biriyani మసాలా కూడా వేసుకొని ముక్కలకి బాగా మసాజ్ చేస్తున్నట్టు విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే కనుక మనకి ముక్కలు అనేవి చాలా జ్యూసీగా రెడీ అవుతాయి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో నేను one and half glass basmati rice తీసుకుంటున్నాను. దీన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇలా అన్ని స్పైసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక biriyani ఆకు, అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి నానబెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వాటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి బ్రౌన్ ఆనియన్స్కి ఈజీగా ఇలా పొటాటో స్లైసర్ ఉంటుంది కదా, దానిపైన చేసుకుంటే బ్రౌన్ ఆనియన్స్ అనేవి నిమిషంలో మనకి రెడీ అయిపోతాయి. మామూలుగా కట్ చేయాలంటే టైం పడుతుంది కదా, ఇలా అయితే మనకి తొందరగా రెడీ అయిపోతాయి. ముక్కలు అనేవి మనకి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఈ biriyani ముక్కల్ని మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ముందే ఇలా కుక్ చేసి పెట్టుకుంటే మనకి దమ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇందులో వాటర్ రిలీజ్ అవుతుంది. దాంతోనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయి అన్నమాట. సో మరి ఓవర్గా కుక్ చేయొద్దండి, biriyani పీసులు అనేవి మనకి మెత్తబడిపోతాయి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉండే బౌల్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నేను పూర్తిగా నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఆయిల్ ఉన్న వేసుకోవచ్చు, లేదా రెండింటిని కలిపి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసేసుకొని పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ మనకు రెడీ అయిపోయాయి. వీటిని అయితే తీసి పక్కన పెట్టేసేయండి. నానబెట్టుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి సెవెంటీ పర్సెంట్ దీన్ని మనం కుక్ చేసుకోవాలి. రైస్ అనేది మెత్తబడిపోకుండా చెక్ చేసుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి biriyani అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు బౌల్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని, మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న రైస్ని ఇలా జాలగిరిటతో తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దీనిపైన లేయర్గా వేసుకోవాలన్నమాట. తర్వాత పుదీనా, కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసిన చికెన్ని ఇలా గ్రేవీతో సహా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో మనకి దమ్ బిర్యానీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ కూడా విరగకుండా అడగంటకుండా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు సెకండ్ లేయర్ అనేది ఇంకొంచెం మనకి కుక్ అవుతుంది కదా, సో దీన్ని కూడా మనం ఇలా స్టెయిన్ చేసేసుకొని మొత్తం లేయర్గా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసిన తర్వాత పైన మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, గరం మసాలాను కూడా కొంచెం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత నేను ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, బట్ వేసుకుంటే మనకి హోటల్ స్టైల్లో లాగా మంచి కలర్ వస్తుందన్నమాట. లేదా కుంకుమ పువ్వున్న యూజ్ చేసుకోవచ్చు. అలానే రైస్ మనం బాయిల్ చేసాం కదా, ఆ వాటర్ గ్లాస్ వేసేసుకొని మూత పెట్టి ఆవిరి బయటకు పోకుండా ట్వంటీ మినిట్స్ దమ్ చేసుకుంటే మనకి chiken dum biryani రెడీ అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ అండి, కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. అంత ఈజీ ఈ వేలో అయితే చేయడము. నాకైతే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. నేను ఇక్కడ పూర్తిగా నెయ్యిని మాత్రమే వాడాను. ఇలా నెయ్యితో చేస్తే దమ్ బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.